Manchu Manoj, Sai Srinivas, Rohit గారు నటించిన భైరవం సినిమా రివ్యూ ఉందా పీకిందా, ప్లస్లేంటి మైనస్లేంటి మూడు ముక్కల్లో తెలుసుకుందాం. ముందుగా మనం తెలుసుకోవాల్సిన పచ్చి నిజం ఏంటంటే ఇది తెలుగు సినిమా, డైరెక్ట్ తెలుగు సినిమా కాదు. తమిళ్లో రిలీజ్ అయిన గరుడన్ సినిమా, దాని రీమేక్ అనమాట ఇది. విజయ్ కనకమేడల దర్శకుడు. ఓవరాల్గా cinema ultimate super duper deluxe కెవ్వుకేక పిచ్చికేక పోలికేక సావుకేక. ఇది రివ్యూలో ఇచ్చే మార్క్స్. ఇప్పుడు కథలో ఎలాంటి బలం ఉంది, కథ ఏంటో తెలుసుకుందాం. ఈ ముగ్గురు ఫ్రెండ్స్. ముగ్గురికి అమ్మా బాబులు ఉండరు. ఫ్రెండ్స్ ఎలా ఫ్రెండ్స్ అయ్యారో అన్నది సినిమాలో మనకి తెలియదు. తల్లిదండ్రి ఉండరు, అనాథలుగా చూపిస్తారు. కట్ చేస్తే ఒక గుడికి కొన్ని వందల ఎకరాల ల్యాండ్ రాసి ఇచ్చేసి ఆ గుడి పేరు మీద ఉంచేసి వాళ్ళు ఫారిన్ వెళ్ళిపోతారు. వాళ్ళు ఎవరో కూడా తెలియదు. ఈ గుడి పేరు మీద రాసిన ఈ ల్యాండ్ కోసం ఇంకొకరు ఆ ల్యాండ్ మీద కన్నేస్తారు. దాన్ని ఈ ముగ్గురు ఎలా కాపాడుకుంటారు, ఎలా పోరాటాలు చేస్తారు అన్నదే మనం సినిమా థియేటర్లో చూడాల్సింది. కట్ చేస్తే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదుర్స్ అదరహో, సాంగ్స్ ఓ మూడు బాగున్నాయి. వీటిలో ఓ వెన్నెల అనే పాట నాకు బాగా నచ్చింది. అలాగే ఇంకో పాట కూడా నచ్చింది. మొత్తానికి మ్యూజిక్ పరంగా సాంగ్స్ బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ కూడా బాగున్నాయి. ఇప్పుడు ఈ ముగ్గురులో ఎవరు న్యాయం చేశారు అంటే 1% కూడా తేడా లేకుండా ముగ్గురికి సమానంగా క్యారెక్టర్ ఉంటుంది. మంచు మనోజ్ 6 సంవత్సరాల తర్వాత ఎంట్రీ ఇచ్చాడు, హిట్ కొట్టాడు అని చెప్పొచ్చు. అలాగే బెల్లంకొండ శ్రీనివాస్ కూడా. నారా రోహిత్ అసలు హీరో అని కూడా అనుకోలేదు మొన్నటిదాకా కూడా. పర్ఫార్మెన్స్ ఈ సినిమాలో అలా ఉంది. ముగ్గురు అల్టిమేట్గా పర్ఫామ్ చేశారు. మంచు మనోజ్ పర్ఫామ్ గురించి మనం చెప్పక్కర్లేదు, మోహన్ బాబు గారికి తగ్గట్టుగానే నటించాడు. సరే, ఇప్పుడు అవన్నీ ఎందుకులే కానీ మైనస్ పాయింట్స్ ఏంటో చూద్దాం. మైనస్ పాయింట్స్ అంటే big minus point, cinema direct Telugu cinema అంటే ఇలాంటి దేవాలయాలకు సంబంధించిన స్థలాలు వీటి గురించి రాసిన కథలకి మేబీ నేషనల్ అవార్డు వచ్చేదేమో, రాబోయేదేమో. ఇది ఒక తమిళ్ రీమేక్, అదొకటే నాకైతే నచ్చలేదు. ఓవరాల్గా 10/7 నా రేటింగ్. నా కంటెంట్ అభిప్రాయం మీకు నచ్చితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.